హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to ఆరిల్లి sri jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. నేనైతే శ్రీకాకుళం వచ్చేసాను కదండి. మా పెళ్ళి పనులైతే మొదలైపోయాయండి. ఇప్పటికాంచి చాలా బిజీ బిజీగా అయిపోతున్నాను నేనైతే. ఏమి అనుకోవద్దు, ప్రతి ఒక్కరికి కూడా thank you for supporting. మీ అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫుల్ వీడియో వేస్తే చూసేయండి, ఓకేనా? Thank you for watching. ప్రతి ఒక్కరికి కూడా స్కిప్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఏంటి అనుకుంటున్నారా? నేనైతే బట్టల షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. మా బ్రదర్ మ్యారేజ్ కదా, మ్యారేజ్కి కావాల్సిన బట్టల షాపింగ్ అంతా కూడా ఈరోజు చేయాలి అని మేము అనుకున్నాము. అందుకోసం బయలుదేరుతున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి రీజనబుల్ ప్రైస్లో. మాకైతే బట్టల షాపింగ్ అయితే ఫుల్గా అయిపోయిందండి. మార్నింగ్ మేము నైన్ ఓ క్లాక్ వెళ్ళామండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే నైన్ ఓ క్లాక్ వెళ్ళాము. వెళ్ళి చాలాసేపు అయిపోయిందండి. సాయంత్రం వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. చాలా బాగుంది. మేమైతే ఇప్పుడు ఇంటికాడ నుంచి అయితే బయలుదేరుతున్నామండి. బట్టలు ఎలా ఉన్నాయో ఏంటని మీకు చూపిస్తాం. ఆటోల నుంచి ఆటో బుక్ చేసుకున్నాము, వెళ్తున్నాము. తర్వాత మధ్యలో మిడిల్లో అమ్మమ్మ అయితే జాయిన్ అయ్యింది. అమ్మమ్మ అలాగే పిన్ని, నేనైతే పిన్ని అమ్మమ్మ మాకు తెలిసిన వాళ్ళని ఒక ఫోర్ ఫైవ్ పీపుల్స్ అయితే మేము బట్టల షాపింగ్కి అయితే తీసుకెళ్ళాము. ఎప్పుడు కూడా అంతే, దగ్గర అంటే ఎక్కువ బట్టలు ఉండేటప్పుడు అయితే తీసుకొని వెళ్తాము రిలేటివ్స్ వాళ్ళని. అయితే మా పెళ్లి పనులకైతే ఇప్పటి నుంచి అంటే గోధుమ అని వేస్తారు. గోధుమ స్టార్ట్ చేసిన కాంచి మళ్ళీ పెళ్లి జరిగేంత వరకు ప్రతి ఒక్కటి ఫుల్ ఫుల్గా బిజీ. గోధుమ వేసిన కాంచి మనకి ఏంటంటే అన్ని పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మా మాకు ఆచారం అలాగా మేమైతే గోధుమ వేసేసాము. ప్రాపర్గా డెకరేట్ చేయాలి, డెకరేట్ చేసాము. గోధుమ వేసిన తర్వాత మన పెళ్లి పనులన్నీ స్టార్ట్ అయిపోతున్నాయండి. ఇప్పుడు మేమైతే బట్టల షాపింగ్ ఫస్ట్ ఫస్ట్ బట్టల షాపింగ్కి వెళ్ళాలి. ఆ తర్వాత మిగతా పనులన్నీ, ఎందుకంటే ఇవి కార్డ్స్ మనం మా రిలేటివ్స్ అందరికీ కార్డ్స్తో పాటు మనం ప్యాక్ చేసిన శారీస్ కూడా వెళ్ళిపోవాలి. అందుకోసం ముందు బట్టల షాపింగ్కి అయితే మేము షాపింగ్ లోపలికి అయితే వెళ్ళామండి. రాజాము ఇక్కడైతే మేము వెళ్ళాము, లోపలికైతే వెళ్ళాము. వెళ్ళేటప్పటికి అన్ని శారీస్ ఆల్మోస్ట్ అన్ని శారీస్ చూస్తున్నాము. ఎలా ఉంటాయో ఏంటి, క్వాంటిటీ ఎలా ఉండిద్ది, క్లాత్ ఎలా ఉండిద్ది అని చెప్పి. క్లాత్ మెయిన్లీ ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా వరకు స్మూత్గా కావాలి అనుకుంటారు, లేకపోతే కొంచెం పట్టులా కావాలి అనుకుంటారు.
వీడియోలు తీస్తున్నాను. నువ్వు
కాబట్టి మేమైతే అన్ని విధాల శారీస్ అయితే తీసుకోవడానికి ట్రై చేసాము. చాలా వరకు మేము ఫస్ట్ ఫస్ట్ పసుపు బొత్తు అని అంటారండి. అదైతే ఫస్ట్ తీసేసుకున్నాము. పసుపు బొత్తు తీసుకోవాలి పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి. ఆ తర్వాత ఫస్ట్ జాకెట్ బిట్ తీసుకున్నాము, రెడ్ కలర్ జాకెట్ బిట్. అలాగే పసుపు బొత్తు తీసుకున్నాము. పసుపు బొత్తు మీకు ఎవరికి చూపించలేదు, చూపించను కూడా. పసుపు బొత్తు అంటే వైట్ కలర్ క్లాత్తో ఉండిద్ది. పసుపు బొత్తు రెండు తీసుకోవాలి పెళ్ళి కూతురికి, పెళ్ళి కూతురు పెళ్ళి కొడుక్కి. అలాగే మనకి పెళ్ళి కూతురికి ముందైతే తీసేసుకున్నాం మేము. ఫస్ట్ ఫస్ట్ పెళ్ళి కూతురికి మేమైతే ఫోర్ ఫోర్ శారీస్ తీసుకో ఫైవ్ శారీస్ తీసుకున్నాము. ఫైవ్ శారీస్ పెళ్ళి కూతురికి ఫస్ట్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత పెట్టుబడి శారీస్ అయితే తీసుకున్నాము. ఈ పెట్టుబడి శారీస్ కోసం మేము ఫస్ట్ మా పెళ్ళి కూతురికి, మా మరదల గారికి ఫస్ట్ ఏంటేంటి శారీస్ అనుకుంటే పట్టు శారీ, బొట్టు పెట్టిన శారీ, అలాగే పసుపు బొత్తు శారీ వర్క్లో అయితే, ఆ తర్వాత కుంకుమ కలర్ శారీ, ఆ తర్వాత వైట్ కలర్ శారీ మేమైతే తీసుకున్నాము. తీసుకున్నాక ఇక్కడ పి పికాక్లో ఒక శారీ కనిపించింది కదా, ఆ టైప్ మోడల్స్ కూడా వేయమన్నాము. వేసారు. చాలా వరకు క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి నచ్చినట్టు అన్నీ తీసుకోమని చెప్పారు. మేమైతే పి పికాక్ టైప్లో వచ్చిన శారీస్ చూడండి, చాలా బాగున్నాయి కదా, స్మూత్గా. ఎందుకంటే లైటింగ్స్లోకి వెళ్ళా ఎండలోకి వెళ్ళా ఆ స్మూత్నెస్ ఉండిద్ది. అలాగే మనకి ఏమంటారు కొంచెం మెరిసిద్దండి. ఆ విధంగా తీసుకున్నాము.
ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా తీసుకోవడానికి మేము అన్నీ అడుగుతున్నాము, ఏమేమి కావాలి ఏంటి, grape silk, silk, cotton are Poonam, ఇటువంటిలో ఎటువంటివైనా మనం అడిగి ముందు ముందు చెప్పినట్టయితే వాళ్ళు దానికి తగిన రేటు గురించి చెప్తారు. మనకు రేటు అలాగే సారీస్ నచ్చినట్టయితే మనం తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే మేము పెళ్ళి పెట్టుబడి సారీస్ అయితే ఒక్కొక్కటి తీసేసుకున్నాము. ఫస్ట్ అమ్మాయికి అయిపోయింది కదా, ఇప్పుడైతే పెట్టుబడి సారీస్ ఒక టూ థౌజండ్ లోపు ఉండేవి తీసుకున్నాను. నెక్స్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ అంటే పూనం శారీస్ ఒక థౌజండ్ లోపు ఉండేవి తీసుకున్నాము. అటువైపు ఆ తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు ఉండేవి తీసుకున్నాము. ఇవన్నీ పెట్టుబడి శారీస్ మనకు ఆల్రెడీ పెట్టి ఉన్న వాళ్ళకి మనం పెట్టుకోవాలి కాబట్టి పెట్టుబడి శారీస్ ఈ విధంగా అయితే తీసుకున్నాము. మేమైతే ఒక్కొక్కటి అన్నీ కూడా శారీస్ తీసేసుకున్నాం. ఆల్మోస్ట్ అన్ని కలర్స్, అన్ని ఐటమ్స్ అన్నీ కూడా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము. చాలా వరకు సూపర్గా ఉంది నాకైతే. ప్రతి ఒక్కసారి చూస్తుండే నాకు ఈ సారీ నచ్చింది, ఈ సారీ నచ్చింది అని నేనే అనుకుంటూ ఉంటున్నాను.
కానీ నాకు కావాల్సిన కలర్ అది కాదండి, నేను వేరేగా తీసుకోవాలని అనుకున్నాను. శారీస్ అయితే తీసుకున్నాము. మొత్తం కూడా మార్నింగ్
నైన్ ఓ క్లాక్ వెళ్ళాము లోపలికి. ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు మేము సిక్స్ థర్టీ కాదండి, maximum one thirty four o'clock వరకు షాప్లోనే ఉన్నాము. మళ్ళీ వెళ్ళి భోంచేసి వచ్చాము. అయితే మొత్తం షాప్ మొత్తం కూడా ఇదంతా ఎక్కువ బడ్జెట్లో మనం తీసుకుంటే ఇలాంటి హోల్సేల్కే తీసుకు రావాలి. ఎక్కువ శారీస్ తీసుకున్నట్టయితే మనం హోల్సేల్కి ఎప్పుడైనా రావాలి. మ్యాక్సిమం వన్ టూ శారీస్ అయితే చాలు ఎక్కువైతే. ఇవండి మా పెట్టుబడి శారీస్ చూసారా, ఈ బాక్స్లో ఉండేవి, అక్కడ ఉండేవి మొత్తం కూడా మా పెట్టుబడి శారీస్. ఇవన్నీ కూడా మేము తీసుకున్నాము. వీటన్నిటికి ఆయన ఇప్పుడు రేట్ వేస్తున్నారు ఒక్కొక్కటి కూడా. మేము లాస్ట్కి అయితే శారీ సెలక్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది. లాస్ట్ ఫైనల్కి అయితే మనకి రేట్ ఎంత వస్తుందా ఏంటి అని చూసుకోవాలి కాబట్టి cotton, silk, Poonam, almost work ఇవన్నీ చూడండి. ఇన్ని సారీస్ ఇవన్నీ మావేనండి. సెలక్షన్ చేసి పక్కన పెట్టుకున్నాం. అమ్మ, నేను, అమ్మమ్మ, పిన్ని అందరం అయితే వచ్చేసాము. సారీస్ ఇప్పుడు వన్ బై వన్ బై మనకి ఏ రేట్ ఎంత పడిందో ఆయన ఇప్పుడు వేస్తారు. దాన్ని బట్టి మనకి ఎలా ఉంటుందో ఏంటి రేటు రీజన్ అయితే ఓకే, లేకపోతే మనం బేరం ఆడుకోవాలి వీటిల్లో అయితే. ఇదిగోండి మీకు చెప్పాను కదా, బొట్టు చేయాలి ఫస్ట్ ఫస్ట్ మనం తీసుకోవాలి అని చెప్పి పసుపు బొట్టు శారీస్ అవేనండి. అక్కడ పెట్టాను కదా, వైట్ కలర్లో పెట్టాము అవే ఆ పసుపు బొట్టు శారీస్ అవేనండి. ఇప్పుడు మేము అన్నీ అక్కడ పెట్టేసి తర్వాత భోజనాలకైతే వాడు బిల్లు వేసాడండి. బిల్లుకి ఓకే చెప్పేసుకొని మనమైతే భోజనాలకి టూ థర్టీ అయిపోయిందండి. Maximum time two thirty three o'clock అయిపోయిందండి. ఎందుకంటే వాడు రేటు తెగనివ్వడు, మనం రేటు తెగనివ్వము, రెండూ లేదు. ఎందుకంటే వాడు చెప్పే రేటు మనకి రీజన్ ఉండదు, మనం చెప్పే రేటు వాడికి రీజన్గా ఉండదు. కాబట్టి లాస్ట్ ఫైనల్కి అయితే మన రేటుకి వాడు ఓకే చెప్పాడు. ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ కాబట్టి మన రేటుకి అయితే వాడు ఓకే చెప్పాడు. తీసేసుకున్నాము తీసేసుకున్నామా ఆ తర్వాత మార్కెట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన అంటే టిఫిన్ ఏమి తినకూడదు అని చెప్పి మేమైతే ఆ రోజు సాటర్డే కాబట్టి సాటర్డే రోజు మేము వెళ్ళాము కాబట్టి మనం నాన్ వెజ్ అయితే తినము, వెజిటేరియన్ అయితే లంచ్ చేసేసాము.
నేనే తీయమన్నానా? బాగుంది, నీకు బాగుంటుందని మళ్ళీ ఇంకేం.
చేసేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళకి డ్రెస్సెస్ తీసుకుంటున్నాము. చెల్లి వాళ్ళకి డ్రెస్సెస్ తీసుకున్నాక మళ్ళీ అదే షాప్లోకి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఎందుకంటే మనం ఫుల్ లగేజ్ అంతా కూడా షాప్లోనే ఉండిపోయింది కాబట్టి మళ్ళీ అయితే షాప్ దగ్గరికే వచ్చేసాము. వచ్చేస్తే అన్నయ్యకి ఫోన్ చేస్తే ఆటో తీసుకొని వచ్చారు. అన్నయ్య అన్నీ కూడా ఆటోలో షిఫ్ట్ చేసేసాడు.
మొత్తం ఆల్మోస్ట్ ఎన్ని ఐటమ్స్ అయితే అన్ని ఐటమ్స్ కూడా ఆల్మోస్ట్ ఆటోలోకి అయితే ఎక్కిచ్చేసాము. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాము, వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఈ మళ్ళీ షాపింగ్ షాపింగ్ అయిపోయింది ఎక్కువ శాతం మనకి. తర్వాత ఇంటికి వచ్చి చూసేసరికి మనకి ప్యాకింగ్ చేసుకొని ఎక్కువ టైం పట్టింది. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు మనం. ఇప్పుడైతే మేము వైజాగ్, విజయవాడ, చెన్నై ఆల్మోస్ట్ అంతలకా కూడా ప్యాకింగ్లు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మీకైతే ఇప్పుడు శారీస్ మేము తీసుకొచ్చిన శారీస్లో కొన్ని శారీస్ అయితే మీకు చూపిద్దాము అని. ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా విజయవాడ అలాగే వైజాగ్, చెన్నై మొత్తం ప్యాకింగ్ అయిపోయి ఒక ఫిఫ్టీ శారీస్ లాగా వెళ్ళిపోయాయి. మిగతావి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఉంచేసాము. ప్యాకింగ్లు అయితే ఆల్రెడీ ఉన్నాయి చేసి కవర్లో ప్యాకింగ్ చేసి అలాగే పేరు పేరు రాసేసి కార్డు ఆటో ఆటోమేటిక్గా మనం పట్టుకెళ్తాం కాబట్టి కార్డు ఇచ్చేసి పెళ్ళికి ఆహ్వానిస్తాము. ఇప్పుడైతే నేను ఇవి పెళ్లి కూతురు శారీస్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అవన్నీ ప్యాక్ చేసి వెళ్ళిపోయాయి కాబట్టి మీకు మిగిలిన మీకు చూపించగలిగింది, మీకు మిగిలింది ఇవే కాబట్టి నేను చూపిస్తున్నాను ఈ శారీస్ వరకు. ఈ శారీస్ అయితే green, light green or dark green ఈ కలర్లో తీసుకున్నాము. ఇది బొట్టు పెట్టిన శారీ. మనం మనకి అంటే మ్యాచ్ సూటబుల్ అయ్యేటట్టు చూసుకోవాలి ముందు శారీస్ మనం తీసుకునేటప్పుడు. అమ్మాయికి ఇష్టమా లేదా అని పక్కన పెడితే మనం తీసుకున్న శారీస్ అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా మంచి కాస్ట్లీగా మనం తీసుకోవాలి. మన అంటే అమ్మాయిని తీసుకువెళ్తారు చాలా వరకు షాపింగ్ మాల్కి, మేమైతే తీసుకొని వెళ్ళలేదు. ఎందుకు అంటే అమ్మాయికి రాకూడదని తీసుకొని వెళ్ళలేదు. వాళ్ళు వేరేగా పని ఉంది, చిన్న పని అని వారు వెళ్ళారు. వదిన మీకు నచ్చిన శారీస్ మీరు తీయండి అని చెప్పేసింది మా మరదలు. నాకు నచ్చిన శారీస్ అయితే మేము తీసేసాము తనకి సూటబుల్ అయ్యేటట్టు. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను పట్టు శారీ అండి. Pink cream colour, cream light cream కలర్లో వచ్చిందండి ఈ శారీ. చాలా వెయిట్ ఉందండి పట్టు శారీ. ఇది పెళ్లి శారీ అండి మేము తీసుకున్నది. చాలా అంటే చాలా వెయిట్గా ఉంది పెళ్లి శారీకి. నేను ఒకప్పుడు నా పెళ్ళిలో నేనైతే తీసుకోవడానికి వెళ్ళాను అప్పుడు పెళ్లి శారీ సెలెక్షన్ చేసుకోవడానికి. కానీ సెలెక్షన్ నాలుగైదు షాపులు తిరిగాను, నాకు నచ్చిన శారీ అయితే దొరకలేదు. ఈసారి అయినా నాకు దొరకాలి అని అన్ని షాపింగ్ మాల్కి వెళ్ళలేదు. చా ఫస్ట్ టైం నా మ్యారేజ్కి షాపింగ్కి వెళ్ళేటప్పుడు నాలుగైదు షాపింగ్కి వెళ్ళాము. కానీ మా తమ్ముడికి అయితే ఒకే ఒక షాప్లో అయితే సూటబుల్గా అన్నీ కుదిరాయండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కూడా నాకు నచ్చిన కలర్ శారీ అయితే కుదిరిపోయిందండి చాలా వరకు. మీకు చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. వీడియో అయితే అంటే వీడియో తీయలేదండి, మ్యాక్సిమం టైలర్ షాప్ దగ్గర ఉంది.
వెంటనే ఇచ్చేసాము అక్కడే. ఇప్పుడైతే ఇది ఒక శారీ, ఇది కుంకుమ కలర్లో వస్తుంది. రెడ్ కలర్ శారీ తీసుకున్నాము. అలాగే ఎల్లో కలర్, ఇది ఎల్లో రెడ్ తీసుకున్నాము. అలాగే పింక్ క్రీమ్ కలర్, క్రీమ్ కలర్లో తీసుకున్నాం పట్టు శారీ. ఇవి ఈ శారీస్ తీసుకున్నాక వీటి పైకి ఫాల్స్ ఆరు లంగాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా తీసేసుకున్నాము. ఐదు శారీస్ ఐదుటికి మనం తీసేసుకొని పెళ్లి కూతురు గలవలకి మనం ఇచ్చేసుకోవాలి. మన పద్ధతి ప్రకారంగా అయితే మేము అన్ని శారీస్ తీసుకుని ఇచ్చేసాము. అది వైట్ శారీ అండి. వైట్ శారీ మొత్తం టోటల్ అయితే ఫైవ్ శారీస్ ఈ విధంగా మనమైతే తీసేసుకున్నాము. ఫైవ్ శారీస్ కూడా ఫైవ్ శారీస్కి ఫైవ్ ఫాల్స్ అలాగే లైనింగ్స్ మొత్తం కూడా తీసేసుకున్నాము. మీకు విప్ అయితే చూపించలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు, నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల విప్ అయితే చూపించడం లేదు. కలర్స్ వరకు చూపిస్తున్నాను మీకు. ఆల్మోస్ట్ అన్ని కలర్స్. ఈ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయండి, నాకు బాగా నచ్చాయి శారీస్ అయితే. ఈ విధంగా అయితే మేము తీసుకున్నాము. ఆ తర్వాత పట్టు శారీ అండి, ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. నాకు పట్టు శారీ చాలా బాగా నచ్చిందండి. క్రీమ్ కలర్లో లైట్ కలర్లో చాలా బాగుండిద్దండి. ఓకేనా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. అలాగేనా ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ఇప్పుడు నేను మీకు ఏమేమి చూపిస్తాను అని మీకు మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏంటి అనుకుంటున్నారా? మాకు ప్రధానంగా అనేసి మేము పెడతాము, అవి చూపించాలనేసి ఈ వీడియో తీసానండి. అది కూడా మార్కెట్కి ఆ రోజు వెళ్ళేటప్పుడు తీసుకున్నాము. ప్రధానానికి ఏమేమి పెట్టాలని చూపిస్తున్నాను ఇప్పుడు మీకైతే. ప్రధానానికి మేము నాలుగు గాజుల సెట్లు అండి, అంటే డజనా డజనా అలాగా ప్రధానం కోసం మేము తీసుకున్న అమ్మాయి సైజు అమ్మాయి సైజు ఒకటి పింక్ కలర్ ఇలాగా బాక్సులతో వర్క్ వచ్చేటట్టు తీసుకున్నాను. పింకు ఎల్లో అంటే శారీస్ పైకి మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నాము కొంతవరకు. గ్రీను గ్రీను గోల్డ్ కలర్ కూడా తీసేసుకున్నాము. Pink yellow green gold red ఆ టైప్లో తీసుకున్నాము. అన్నిటికి శారీస్ మీద కూడా మ్యాచ్ అయ్యేటట్టు తీసేసుకున్నాము. ఓకేనా, ఈ ఫోర్ బాక్సెస్ అయితే గాజులండి. నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారా, ఇవి ప్రధానం కోసం మేము ఈ బాక్స్తో పెడతామండి. దీన్ని ఏమంటారంటే టాయిలెట్ బాక్స్ అంటారండి. టాయిలెట్ కాదండోయ్, టాయిలెట్. ఈ బాక్స్ ఈ బాక్స్లో మనం ఆల్మోస్ట్ అన్నీ కూడా పెట్టుకోవాలి. పెట్టి మనం ప్రధానం కోసం వీటిలో పెట్టాలి. ఇవండి ఇవన్నీ కూడా ప్రధానం కోసం మనం ఆ రోజు ఈ రెడీ అయ్యే బాక్స్లో అయితే పెట్టుకోవాలి. First soap, soap box, ఆ తర్వాత కోను, నెక్స్ట్ మనకు లిప్స్టిక్ మనం వాడంలేండి లిప్స్టిక్. నెక్స్ట్ ఇది మేకప్ కిట్ డాజ్లర్. ఆ తర్వాత ఒక క్లిప్ తీసుకున్నాము. ఆ తర్వాత హెయిర్ బ్యాండ్, ఆ తర్వాత ఆమెకు పిన్నేసులు, ఆ తర్వాత పెళ్లి బొట్టు అండి. ఇది ఇది పుల్లి పెళ్లి బొట్టు అండి తీసుకున్నాము. నెక్స్ట్ క్లిప్ అండి, చీర పిన్ను, క్లిప్పు, పిన్నేసులు, అలాగే ఇలాగ అన్నీ. తర్వాత పువ్వుల పిన్నేసులు, ఆ తర్వాత మేకప్ పౌడర్, ఆ తర్వాత ఐటెక్స్, ఆ తర్వాత బొట్టు, క్లిప్స్, నెక్స్ట్ దువ్వెన, సెంట్ బాటిల్, నెక్స్ట్ అద్దం, నెక్స్ట్ ఓకే ఐబ్రోస్కి, నెక్స్ట్ ఇది కూడా ఏదో మాకు తెలియదండి, మనం అంతగా యూజ్ చేయం కానీ shampoo, clinic plus shampoo, next dazzler eyebrows కోసం, క్లిప్, లవ్ సింబల్ క్లిప్. ఆ తర్వాత కాలు పారాణి అండి ఇది. ఆ రోజు పెళ్లి పెట్టెలు ఎక్కే ముందు కాలు పారాణి పెట్టుకోవాలి. తర్వాత నెయిల్ పాలిష్. నెక్స్ట్ ఈ బాక్స్ అండి మనం తీసుకున్నాము. ఇలాగ వీటన్నిటినీ కూడా మనము అన్నీ తీసుకోవాలి. మనము అబ్బాయి అబ్బాయి తరపున వాళ్ళు అయితే మనం అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనకి నచ్చినవన్నీ తీసుకొని పంపిస్తాము. వాళ్ళకి నచ్చుతాయా నచ్చకపోతాయా తర్వాత విషయం, వాళ్ళు వైరాగా తీసుకోవాలి, తీసుకుంటారు కూడా. మనమైతే అంత మంచిగానే తీసుకున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఇలా తీసుకుని మనం బాక్స్ ఆ రోజు ప్రధానం దగ్గర అయితే పెడతాము. ఈ విధంగా మొత్తము కూడా ప్రధానం దగ్గర పెడతాము. నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ ఆర్ పింక్ చాలా బాగా ఉందండి, నాకు భలే నచ్చిందండి. ఇది కూడా అమ్మాయికేనండి. ఈ సారీ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి తీసుకున్నాము. ఈ సారీ ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు భలే నచ్చిందండి సూపర్గా. ఈ సారీ కూడా బొట్టు పెట్టడానికి అనేసి తీసుకున్నాము. రెండు సారీస్, ఫస్ట్ ఒక సారీ చూపించాను, ఇది ఒక సారీ అండి. ఓకేనా? ఈ సారీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత బిజీ పనిలో కూడా మీకు నేనేం చేస్తాను, అన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలని ఒక చిన్న ఆశ, అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా తమ్ముడిని మరల్ని మీరందరూ ఆశీర్వదించండి, మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి నా యూట్యూబ్ ఛానల్ తరపున. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.